రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని అన్నపూర్ణ రిజర్వేర్ వద్ద మండల పార్టీ అధ్యక్షులు పల్లె నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిద్ధం వేణు మాట్లాడుతూ సమైక్యాంధ్ర పాలనలో సాగునీళ్ల కోసం గోసపడ్డ తెలంగాణ రైతులు తెలంగాణను ఎడారిగా మార్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డ బరాజ్కు రిపేర్ చేయడం లేదు. కూలిపోయిందన్న కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఇప్పుడు నీళ్లెట్లా ఎత్తిపోస్తున్నారు? కేసీఆర్పై కోపంతో రైతులను ఇబ్బందులకు గురి చేయొద్దన్నారు. అన్నపూర్ణ రిజర్వేర్ ద్వారా ఇల్లంతకుంట, బెజ్జంకి మండలాల్లోని చెరువులను నింపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు బంధు సమితి మాజీ అధ్యక్షులు చెరుకుపల్లి రాజిరెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు ఒగ్గు నరసయ్య, కేతిరెడ్డి వెంకట నరసింహారెడ్డి, ఉడతల వెంకన్న, బిల్లవేణి పరశురాం, ఎండి సాదుల్, వడియాల సత్యనారాయణ రెడ్డి, బాలగౌడ్, వల్లాల రవి, ఆకుల శ్రీనివాస్, పండుగు భాస్కర్, చిలివేరు సంతోషిరెడ్డి, ఆవారు బాబు, సతీష్ బాలయ్య, అకరవేణి చంద్రమౌళి, బుర్ర బాలకృష్ణ యాదవ్, నవీన్ ముదిరాజ్, పత్రి అంజయ్య యాదవ్, వరుపుల రాములు యాదవ్, కొట్టె వెంకన్న, కేశవేణి శ్రీనివాస్, కనకయ్య, బైరి బాలయ్య, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం అనంతగిరి గ్రామంలో ఉన్నటువంటి తిప్పాపూర్ అనంతగిరి గ్రామాల్లో మధ్యలో ఉన్నటువంటి అన్నపూర్ణ రిజర్వాయర్లోకి ఈరోజు శ్రీ రాజరాజేశ్వర జలాశయం ఏదైతే ఎల్ఎండి ఉందో అక్కడి నుండి ఈరోజు 3 పంపుల ద్వారా ఈరోజు అన్నపూర్ణ జలాశయంలోకి నీటిని విడుదల చేస్తున్నటువంటి శుభ సందర్భంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు గౌరవ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, అదేవిధంగా నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రులు అయినటువంటి శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారు కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ శాసనసభ్యుడు కానీ ఈరోజు పదే పదే మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయింది, కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న భాగంగా మేడిగడ్డ దగ్గర ఉన్నటువంటి బ్యారేజ్లో ఉన్నటువంటి 2-3 పిల్లర్లు కుంగితే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, కాలిపోయింది అని చెప్పి అసత్య ప్రచారాలు చేసి ఈరోజు తెలంగాణ రైతాంగాన్ని తప్పుదోవ పట్టించి.
ఇక్కడ అన్నపూర్ణ రిజర్వాయర్ అంటే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా 10వ ప్యాకేజీ కింద నిర్మాణమైనటువంటి ఈ యొక్క అన్నపూర్ణ నిర్మాణం కాళేశ్వరం ప్రాజెక్టు కిందనే అయింది. ఏదైతే నువ్వు కాళేశ్వరం దండుగా అంటున్నావో ఆ దండుగన్న దగ్గరికి వెళ్ళే మిడ్ మానేర్ నుంచి అండర్ గ్రౌండ్ టన్నెల్ ద్వారా పైప్ లైన్ ద్వారా ఇక్కడ పంప్ హౌస్కి వచ్చి ఆ పంప్ హౌస్ కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో నిర్మితమైంది. నిర్మితమైనటువంటి కాళేశ్వరం పంప్ హౌస్ నుంచి 10వ ప్యాకేజ్ అయినటువంటి అన్నపూర్ణ రిజర్వాయర్లోకి నింపిస్తూ ఇక్కడ అన్నపూర్ణ నుంచి రంగనాయక సాగర్కు, రంగనాయక సాగర్ నుంచి మల్లన్న సాగర్కు, మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మకు ఈ విధంగా ఈ రోజు నువ్వు పంపింగ్ చేస్తున్నటువంటి నీరు ఏ ప్రాజెక్టులో నువ్వు నీరు చేస్తున్నావు? గతంలో అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే దండగ అన్నావు. దండగ అన్న దాంట్లో ఈ రోజు నువ్వు ఏ విధంగా నీటి నిల్వ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో మనం నీళ్లు నింపకపోయినట్టయితే మనం తెలంగాణ రైతాంగానికి ఒక్క చుక్క కూడా నీళ్లు అందియలేము.